हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. మేకల విషయంలో మేకల గురించి మూడు నాలుగు గంటలకి స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు సంతలో ఎలాంటి మేకలు ఉన్నాయి, ఎలాంటి మేకపోతులు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ఎనిమిదిన్నర అయిపోయింది టైం. సో చిన్నపిల్లలు ఎక్కువ కనిపిస్తున్నాయి, మేకలు కొద్దిగా తక్కువ కనిపిస్తున్నాయి. ఉన్న కాడికి అడిగి తెలుసుకుందాం. సో అటు పక్క నిలబడేటివన్నీ మనకు ఏంటది రాజమండ్రి పీలేరు, రాజమండ్రి మిర్యాలగూడ వెళ్ళే బండ్లు, భద్రాచలం అటు ఆ పక్క ఉంటాయన్నమాట. ఇటు పక్క అంతా కడప రాజంపేట నుంచి వచ్చిన బళ్ళు నిలబడతాయి. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటలకి సంత స్టార్ట్ అవుతుంది. మీరు నెల్లూరుకి రావాలా, తిరుపతికి కాదు రావాల్సింది, నెల్లూరుకి రావాలా. ఒకసారి చూద్దాం ధరలు ఎలా ఉన్నాయనేది. ఏ మేకలు ఇవే?
మాయే ఇవి.
ఈ మేకలా? సో ఈ బ్యాచ్ మేకలు అంట తమ్ముడు తీసుకుని వచ్చినారు, అమ్మలేదు. ఇది పోతులు ఉన్నాయి ఇక్కడ. సో మేకలు అడుగుదాం, ఎంత చెప్పినారంట తమ్ముడు? ఇది
అవి పన్నెండు పదమూడు.
పన్నెండు వేలు పదమూడు వేలు చెప్పినారు జత. మార్కాలు ఇవి, బేరం చేయవచ్చు, బేరం చేస్తే ఇంకా మంచిగా వస్తాయి.
కోతులు అయితే పదిహేడు.
సో ఇవి వచ్చేసి థర్టీన్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్. ఇవి వచ్చేసి మేల్ అనమాట. పోతులు వచ్చేసి పదిహేడు వేలుగా బేరం చెప్పినారు. ఇలాంటి మేకలు అక్కడ చూసాం మనం, పోతులు పదిహేడు వేలు అనేది బేరం చెప్పున్నారు. ఇది పోతు పిల్లలు వచ్చేసి బేరం చేసే అవకాశం అయితే ఉంటాయి. ఆ పెద్దది కూడా మనమేనా?
ఇవన్నీ మనమే.
అది ఎంత చెప్పారా పోతులా?
అయ్యా అయ్యే పదిహేడు.
అది పదిహేడు. ఇవి
ఈ పదహారు.
సో ఇవి స్క్రీన్ మీద కనిపించేది అయితే పదహారు వేలు అంట బేరము, స్క్రీన్ మీద కనిపించేటివి. అవి వచ్చేసి పదిహేడు వేలు అంట. అదైతే మనకు ఇరవై కేజీలు అటు ఉంటాయి లైవ్ వెయిట్, ఇరవై కేజీలు దాటుతాయి. ఇవి అయితే మనకు ఒక పద్దెనిమిది పదిహేడు అలా ఉంటాయి.
గుర్రుల మనమే.
అవి మేకలు విడేవి. ఇది వచ్చేసి మరకలు పదమూడు వేల కంటే ఇది కూడా మంచిగానే ఉన్నాయి, బేరం చేయవచ్చు దీన్ని కూడా. సో మొదటి బ్యాచ్ ఇక్కడి నుంచే వెళ్ళింది. బ్రదర్ని కూడా ఒకసారి చూపించుకుందాం, తమ్ముడిని కూడా. ఏ ఊరు తమ్ముడు?
మాది గూడూరు.
గూడూరేనా? సో మేకలు ఉన్నాయి కొద్దిగా, ఒక నాలుగైదు మేకలు ఉన్నాయి. వీటిని అడుగుదాం. ఇటు లోపల ఉన్నాయి మేకలు, ఇటు పక్క ఉన్నాయి. అటు పక్కకు వెళ్ళే ముందు ఇక్కడ చూద్దాం, కొద్దిగా పెద్ద మేకలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. కొన్నారా అమ్ముతున్నారా ఏంది అసలు అడిగి తెలుసుకుందాం. ఇవి మేక లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే ముప్పై కేజీలు దాకా ఉంటుంది మేక. థర్టీ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. ఏం చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి, వీటిని అడుగుదాం ఫస్ట్ వచ్చేసి. సో అన్నగారు నిన్న గుత్తి నుంచి వచ్చారండి. సో మీరు వచ్చేవాళ్ళు ఏంటంటే మీరు ఎటు నుంచి వస్తున్నారో, ట్రైన్ ఎలా ఉంటాయో నాకు తెలియదు, బస్సు అయితే చెప్పగలను. ఏం పేరు అన్నారనా?
నా పేరు
అన్నా? వెంకటేశ్వర్లు. ఎన్ని మేకలు కొన్నారన్నా ఈరోజు?
ముప్పై ఐదు మేకలు.
ముప్పై ఐదు మేకలు. మీరు గుత్తి నుంచి వచ్చారు కదా, ఎట్లా ట్రైనా బస్సుకు వచ్చారా?
ట్రైన్కి వచ్చినాం.
ట్రైన్ ఎక్కడికి వస్తుందన్న ట్రైన్?
తిరుపతి దిగి ఇటు వచ్చినాం.
తిరుపతి దిగి తిరుపతి నుంచి వచ్చారా? తిరుపతి నుంచి ఇక్కడికి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది మళ్ళా.
అవునవును,
అక్కడి నుంచి మళ్ళీ బస్సు ట్రైన్ వచ్చారనా?
బస్సుకి.
తిరుపతి నుంచి బస్సుకు వచ్చారు. సో ఎవరైనా రావాలంటే ఎక్కడ ట్రైన్ ఎక్కాలి మీ వైపు నుంచి రావాలంటే?
మా గుత్తి.
గుత్తి నుంచి తిరుపతి, తిరుపతి నుంచి బస్సుకు వచ్చారు. ఎలా ఉందన్న మార్కెట్?
బాగుందన్నా.
మా నాకు తెలిసి అనంతపూర్ మార్కెట్ తక్కువ ఉంటాయి మేకల ధరలు. ఇక్కడికి వచ్చారు కదా మీరు, ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నాయి ధరలు?
ఇక్కడ కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి రేటు కూడా గట్లే ఉంది.
సైజ్ సైజ్ పెద్దవి ఉన్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగా ధర ఉంది.
రేటు దానికి తగ్గట్టుగా రేటు ఉంది.
మీరు కొన్న ముప్పై ఎంత పడిందన్న ధర?
ఇరవై రెండున్నర
ఇరవై రెండున్నర. పెంచడానికి, మాంసం కోసం అయితే కాదు.
పెంచడానికి.
సో సంతోషం అన్న, మీరు వచ్చారు. నాకు కాల్ చేయలేదు పొద్దున్న, రాత్రి చేశారు. సో సంతోషం అన్న. ఓకే అన్న. సో అదేనండి, మన నెల్లూరులో కనిపించే మేకలు అంటే కొద్దిగా ఎత్తుగా పెద్ద సైజులో ఉంటాయి. వేరే దగ్గర కనిపించే మేకలు కొద్దిగా పొట్టిగా ఉంటాయి, ఇలాగే హైట్ ఉంటాయి. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరంటే తెలియదు అంటున్నారు. సో అక్కడ ఒక బ్యాచ్ అమ్మారు, అది చూసుకున్నది షార్ట్ తీసాను నేను ఇక్కడ, ఇది అయినా చూపిద్దాం. ఈ మేకపోతులు వచ్చేసి పదహారు వేలకు అమ్మారంట. ఇది సిక్స్టీన్ థౌజండ్ మీద కొని ఉన్నారు, కొని ఉన్న వాళ్ళు చెప్పిన ధరలు. ఈ బండి ఇక్కడే ఉంది మనదే, మన మాధవ బండి ఇక్కడే ఆగిపోయింది. సిక్స్టీన్ థౌజండ్కి అమ్మి ఉన్నారంట ఇది పదహారు వేలకి. మూడు పిల్లలు వచ్చేసి పదివేలు అంట, చిన్న పిల్లలు మూడు పదివేలు. అవి అయితే ఇంకా తక్కువగానే చెప్తారు. ఇంకా అది ఎంత చెప్పినారు బాబాయ్?
యాభై వేలు.
యాభై వేలు చెప్పారా? సూపర్. యాభై వేలు ఆటోతో పాటు అట్ట, ఆటోతో పాటు యాభై వేలు. వస్తున్నాను వస్తున్నాను చూపిస్తున్నాను. అవి పాలు ఇచ్చే మేకలు కనిపిస్తున్నాయి అక్కడ, ఒకసారి అడుగుదాం. పెద్ద సైజు మేకలు. సో ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, అడుగుదాం ఒకసారి దీన్ని ఏం చెప్తారో చూద్దాం. వచ్చేస్తానా, ఎందుకు తీసుకున్నా? మెయిన్ యాక్టర్ అయినా ఇక్కడ అయితే. సరేనా, తీసేసుకున్నాను. సో ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకున్నాను. ఏం బాబాయ్ ఏం చెప్పినారు? రెండు మేకలు రెండు పిల్లలా? పదహారు వేలా? మేకలు మేకలు వచ్చేటప్పటికి పదహారు వేలు చెప్పినారంటండి. పిల్లలు రెండు సపరేట్గా ఉన్నాయి, పదహారు వేల మీద చెప్పినారంట. బాబాయ్ దగ్గర కూడా ఒక రెండు ఉన్నాయి, అది కూడా చూద్దాం. ఇవి ఎంత చెప్పినారు బాబాయ్? పద్నాలుగు వేలుగా చెప్పున్నారు. ఫార్టీన్ థౌజండ్ కింద ఇది చెప్పున్నారంట అన్నగారు. సో వెనకాల ఒక బ్యాచ్ కనిపిస్తుంది, అక్కడ చూసుకుని వద్దాం మనం. ఈ మేకపోతు మేకలు సైజులు బాగా కనిపిస్తున్నాయి. ఏంది ఇది? ఇది ఏంది మేకలు పాలు? సో దీన్ని చూడండి, ఇది పాలు వచ్చేటప్పటికి చూస్తుంటే సిరోహికి సంబంధించినట్టుగా పొదుగు ఉంది. మేక మాత్రం వేరే రకంగా కనిపిస్తుంది. దీన్ని అడుగుదాం ఒకసారి, పెద్ద మేకలు.
సో ఈ బ్యాచ్లో వచ్చేసి మూడు మేకలు నలభై ఐదుకి అడిగితే ఇవ్వలేదంటున్నారు. ఇవి పెంచుకోవడానికి బాగుంటాయి. లైవ్ వెయిట్ విషయం పక్కన పెట్టేద్దాం, పెంచుకోవడానికి బాగున్నాయి ఇవి. మూడు మేకలు యాభై వేల మీద వాళ్ళు ఉన్నారు, నలభై ఐదుకి అడిగారంటున్నారు. ఆరు మేకల లెక్కన నలభై ఐదు నలభై తొంభై ఐదు లక్ష రూపాయలు వాళ్ళు చెప్తున్నారు. ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నారు అవతల ఉండే మేక, ఒక్క మేక. సో లక్ష ఐదు వేల మీద ఇది మొత్తం కట్ట కట్ట ఉందన్నమాట. సో ఇవి చూడొచ్చు మీరు, చాలా సైజులో ఉన్నాయి మేకలు. ఆ రెండు కట్టలు ఇది కూడా మంచి సైజులో ఎత్తులో ఉన్నాయి. సో ఇది కొద్దిగా తక్కువ సైజులో ఉంది, ఇక్కడి నుంచే వెళదాం మనం. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే నలభై దాకా ముప్పై ఐదు నలభై వచ్చేస్తాయి మేకలు వచ్చేసి. ముప్పై ఐదు కేజీలు నలభై కేజీలు దాకా వచ్చేస్తుంది లైవ్ వెయిట్. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారనా జత? సో నాలుగు కలిపేసి అరవై ఐదు వేలు చెప్పినారంట. ఐదు మేకలు ఉన్నాయి ఇవి. ఐదు మేకలు అరవై ఐదు వేలు చెప్పినారంట. లైవ్ వెయిట్ ముప్పై ఐదు నుంచి నలభై దాకా ఉంటాయి. ఇవి ఇంత సైజులో ఉన్నాయంటే ఈ నాలుగు ఇంకా పెద్ద సైజులో ఉన్నాయి, అవి ఇంకా బాగున్నాయి. మరకలు అవన్నీ కలిపి ఉన్నాయి. ఇది ఎవరిదో బ్యాచ్ అడిగి అడిగి తెలుసుకుందాం మనం. నాలుగు మేకలు ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి మేకలు ఇవి. ఈయన ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాడు, ఎటు వెళ్ళిపోయారు? సరే ఒక నిమిషం, వీళ్ళు లేకపోతే ఇటు వద్దాం. ఇటు చూడండి, మేకలు మరకలు అన్నీ కలిపి ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయన్నమాట. సో ఏం బేరం చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇది మరకలు మేకలు అన్నీ కలిపి ఉన్నాయి ఇవి. దీని లైవ్ వెయిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు దాకా ఉన్నాయి, ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల దాకా. ఇప్పుడు అటు నుంచి వచ్చేటప్పుడు వీళ్ళ కాడ జనాలు ఉన్నారు, ఇప్పుడు చూస్తే ఎవరు కనిపించడం లేదు, ఎటు వెళ్ళిపోయారు వీళ్ళు? సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది. ఇక్కడ బండికి ఎత్తుతున్నట్టున్నారు, పిల్లలు కూడా ఉన్నాయి దీంట్లో. దానికి సంబంధించినట్టు పెద్ద మేకలు అండి ఇవి, ముప్పై ఐదు నుంచి నలభై కేజీల మధ్యలో ఉంటాయి. అమ్మేశారా బండికి ఎత్తుకుంటున్నారా తెలియదు, పిల్లలు కూడా ఉన్నాయి దాంట్లో. సో వీటిని ఒకటి రెండుగానే బేరం జరుగుతున్నాయి, ఒకటేమో బేరం జరుగుతున్నట్టు. మేకలు అయితే పెద్ద సైజులో ఉన్నాయి. ఆ మేక దానికి సంబంధించిన పిల్ల, పెద్ద సైజు మేకలు ఇవి. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీరు ఇటు నుంచి చూస్తే మీకు కనిపిస్తాయి, పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఆ ఒక్కదానికేమో బేరం చేస్తున్నట్టున్నారు. కట్ట మీద అడిగి చూద్దాం మనం ఎలా చెప్తున్నారు అనేది. పెద్ద సైజులో ఉన్నాయండి మేకలు ఇవి. సో బేరం వచ్చేసి ఇరవై రెండున్నర వెయ్యి చెప్తున్నారంట, ఇరవై రెండు వేలు చెప్తున్నారంట. బేరం చేసే అవకాశం ఉంది. కట్ట మీద అల్హమ్దుల్లా కట్ట మీద ఇరవై రెండు వేలు చెప్పినారు. ఒక్కదాన్ని అడిగితే బేరం వేరే లెక్కన చెప్తున్నారు, తక్కువ అవుతాయి. బేరం చెప్పడం అయితే ఇలా చెప్పినారు, కానీ తగ్గుతుంది ధర మాత్రం. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మన మీడియం సైజ్ నార్మల్గా కనిపించే మేకలు అనేవి కనిపిస్తున్నాయి ఇవి. ఇవి చూద్దాం, మరకలు మేకలు అన్నీ కలిపి ఉన్నాయి. ఏం చెప్తారనేది అడిగి తెలుసుకుందాం. ఇది ఎవరిదన్నా మందేనా? ఏం చెప్పినారు బేరమా?
పన్నెండు వేలు.
పన్నెండు. సో మనకు లోకల్గా కనిపించేటట్టుగా ఉన్నాయి మరకలు మేకలు. సో బేరం అయితే చెప్పున్నారు ఆయన, ఒకవేళ పన్నెండు వేలు కాకపోయినా పదహారు వేలు చెప్పినా కిందకే వస్తాయి ఇవి. ఆయన మాట వరుసకు పన్నెండు వేలు అన్నారు, పన్నెండు వేలు కాదు ఎక్కువే ఉంటుంది. ఫైనల్ ధర ఇంకా రీజన్గానే వస్తుంది ఇది నాకు తెలిసినంత వరకు. ఆయన కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు క్లారిటీగా. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, పిల్లలు ఉన్నాయి వాటిలో, అవి చూసుకుని వచ్చేసి వీడియో ఎండ్ చేద్దాం. సో అటుపక్క కూడా ఉంటాయండి మేకలన్నీ. ఇదిగో ఇక్కడ కూడా పెద్ద మేకలు కనిపిస్తున్నాయి మీకు. అవి ఏడు ఎనిమిదిన్నర అయిపోయింది టైం. కొద్దిగా హెల్త్ బాగలేదు, వెళ్ళేసి టిఫిన్ చేసి కొద్దిగా టాబ్లెట్లు వేసుకుందాం. సో చూద్దాం ఇక్కడ ఈ పిల్లలు దాని అయి ఉంటాయి, ఆ బ్యాచ్లో అది అయి ఉంటాయి ఇవి. ఈ బ్యాచ్లో పిల్లలు ఇవి అయి ఉంటాయి నాకు తెలిసి. ఏం బుడ్డా ముందుకు వస్తావా? రా వీడియోలో కనిపిస్తూ. ఏ ఊరా? ఏ ఊరు మీద?
రాజంపేట.
రాజంపేట నుంచి వచ్చావా? ఏరు మీ వాళ్ళారా? మీ వాళ్ళని అక్కడ వదిలేసి నువ్వు ఇక్కడ తిరుగుతున్నావు. నేను వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తావురా? మీ నాన్న ఫోన్ నెంబర్ తెలుసు నీకా? అయితే గుడ్. ఎక్కడున్నా కానీ మీ నాన్నకు ఫోన్ చేస్తే ఎవరో ఒకరు ఫోన్ తీసుకునేసి. ఏం పేరా?
Srinath.
Srinath. Okay, very good. So ఇది పోయినాయా ఉన్నాయా అడుగుదాం. సో ఇది కటింగ్కి అడుగుతున్నారు, కోతకి ఆరున్నర వెయ్యికి ఏడు వేలకి అటు అడుగుతున్నారు. అంటే పద్నాలుగు వేల లోపల అడుగుతున్నారు అనమాట. జత ఎత్తేసారు, అయిపోయినాయి. ఎంతకైందో అడిగి తెలుసుకుందాం. పద్నాలుగు వేలకు అమ్ముడుపోయినాయి. ఫార్టీన్ థౌజండ్ మీద పద్నాలుగు వేలకు అమ్ముడుపోయినాయండి, పద్నాలుగు వేలకి. So twelve thousand two hundred, పన్నెండు వేల రెండు వందలకి ఇది బేరం చెప్తున్నారు. నాకు తెలిసి వాటిలో పిల్లలే ఉండి ఉంటాయి ఇవి. అవి పద్నాలుగు వేలకు పోయినాయి, ఇవి పన్నెండు వేల ఐదు వందలు అంటున్నారు. సో ఇక్కడ ఉంటాయండి రాజమండ్రి రాజమండ్రికి వెళ్ళే బళ్ళు, ఖమ్మంకి వెళ్ళే బళ్ళు ఇక్కడ ఉంటాయి మనకు. సో ఆ పెద్ద మేకలను కూడా తీసుకుందాం ఒకసారి వీడియో. దీంట్లో కూడా పెద్ద మేకలు వేస్తున్నారు. సో మేకలు అమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఆపుతారు పొద్దున, ఏంటంటే గోడ పక్కన ఆపిపెట్టి అమ్ముతూ ఉంటారు. సో ఈ ఒక్క బ్యాచ్ నిలబడి ఉంది ఇక్కడ, మిగతా అన్నీ అమ్ముడుపోయినట్టున్నాయి. దీన్ని కూడా ఒకసారి అడుగుదాం, ఆయన ఏం చెప్తాడో చూద్దాం. బేరం ఏదైనా ఉంటే. ఏనా అమ్ముడుపోయినాయా?
లేదునా, ఉన్నాయనా?
ఏం చెప్పినా? పిల్లలు ఉన్నట్టున్నాయి.
మేక మేక పిల్ల
అబ్బో, ఎలా చెప్పినారు నా బేరమా?
ఇరవై ఏళ్ళు చెప్పినా అన్న, పద్దెనిమిది వేలకి ఇచ్చేస్తా.
బెస్ట్ డీల్, బెస్ట్ డీలే ఇది, బెస్ట్ ధరే పడుతుంది. మేకలు ముప్పై ఐదు కేజీలు ముప్పై కేజీలు దాకా ఉన్నాయి.
పద్నాలుగు మేకలు, పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు అంట. ఇరవై వేలు చెప్పినారు, పద్దెనిమిది వేలకైనా ఇచ్చేస్తాను అంటున్నారు. మేకలు పెద్ద మేకలే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది దాకా పెద్ద మేకలు ఉన్నాయి. పది దాకా వస్తాయి. మిగతా మరకపాటి ఉన్నాయి, వాటికి కూడా పిల్లలు ఉన్నాయి.
పిల్లలు చూడ, పిల్లలు పిల్లలు చూడ, వంద కొడుతుంది బాగా.
శంకరయ్య పెద్ద వ్యాపారస్తుడు నేను. మొత్తం మార్కాపురం
ఇరవై వేలు. ఎటు చూడండిలే, ఇటు చూడండి కనిపిస్తుందా? ఇప్పుడు కనిపిస్తుంది. ఏం పేరు అన్నారనా?
శంకరయ్య.
శంకరయ్య. గూడూరు సంతలో ఈ బ్యాచ్ అయితే చాలా పర్ఫెక్ట్ ధర ఉంది. పద్దెనిమిది వేలకు ఫైనల్గా ఇచ్చేస్తానంటున్నారు.
అంతే.
రెండు మేకలు రెండు పిల్లలు. ఓకే అన్న. సో ఇక్కడ నిలబడి ఉండే మూడు బ్యాచ్లు కూడా నలభై కేజీలకి ఏ మేక తక్కువ ఉండదు. ఫార్టీ కేజీస్కి తక్కువ మేక లేదు. ఇవి అన్నిటికంటే పెద్దవి ఉన్నాయి, దాని తర్వాత అవి ఉన్నాయి, దాని తర్వాత అవి ఉన్నాయి. సో ఇవైతే నలభై కేజీలు తక్కువ ఉండదు. ఇదైతే నున్నంగా కనిపిస్తున్నాయి, ఎత్తులు ఉన్నాయి, క్లీన్గా కనిపిస్తుంది మేక వచ్చేసి. ఒకసారి అడుగుదాం మనం ఎంత చెప్తారు. మన గుత్తి వాళ్ళు బేరం చేస్తున్నారు, ఎంత అడుగుతారో ఎంత చెప్తారో చూద్దాం. సో నా క్వాలిటీ ప్రకారంగా ఫస్ట్ ఇది బాగుంది కాబట్టి దీన్నే అడుగుతాను. ఇది ముప్పై ఐదు నుంచి నలభై కేజీలు ఖచ్చితంగా ఉంటుంది. సో జత ఇరవై వేలు అనేది చెప్పారంటండి. క్వాలిటీ ప్రకారంగా చాలా బాగున్నాయి మేకలు. ఇరవై వేలు ధర వచ్చేసి. అది కూడా నలభై కేజీలు దాకా ఉంటుంది లైవ్ వెయిట్ ఒక్కొక్కటి వచ్చేసి ఫార్టీ కేజీస్ దాకా ఉంటుంది మేక. ఇది కూడా ఇరవై వేలు అనేది జత చెప్పినారు మేకలు వచ్చేసి. ఇది వచ్చేసి పదహారు వేలుగా చెప్పినారంట. సిక్స్టీన్ థౌజండ్ పేరు వచ్చేసి పదహారు వేలు. ఆ పెద్ద బ్యాచ్ ఒకటి మిస్ అయిపోయింది, వాళ్ళు ఉంటే అక్కడ చూసుకుందాం, లేదంటే వెళ్ళి టిఫిన్ చేద్దాం కొద్దిగా. సో మేకలు ఇందాక చూసారు కదా, మరకలు మేకలు అన్నీ కలిసి ఉన్నాయి. చాలా బాగుంది బ్యాచ్ ఇది కూడా వచ్చేసి. వాళ్ళు చెప్పడం అయితే పైకి చెప్తున్నారు పద్దెనిమిదిన్నర అట చెప్పున్నారు, పదహారు కట్ట అడుగుతున్నారంట. నిలబడితే బేరం అవుతుంది. ఇలాగ గట్టిగా నిలబడినప్పుడు ఇది నిలబడి ఉన్నాయన్నమాట. బ్యాచ్ అయితే బాగుంది ఇది. సిక్స్టీన్ థౌజండ్ దాకా అడుగుతున్నారంట, ఎయిటీన్ థౌజండ్ మీద ఉన్నారు వాళ్ళు, పద్దెనిమిది వేల మీద ఆగి ఉన్నారు. సో ఏదంటే ఇంకా ఓపిక లేదు, అక్కడ నాలుగు పోతులు ఉన్నాయి, అవి చూపించేద్దాం. వెళ్ళి టిఫిన్ చేసి టాబ్లెట్లు వేసుకోవాలా ఫస్ట్. ఆయన డాక్టర్ నిన్నే చెప్పాడు, ఆయన నువ్వు ఎండకపోతే మళ్ళీ పడిపోతావు అనేసి. ఆయన తప్పదు, వెళ్ళేసి ఫస్ట్. అన్నా ఎలాగున్నారా, బాగున్నారా? సో అన్ని పెద్ద పోతులు ఉన్నాయి ఇక్కడ. అరే భాయ్ అచ్చా భాయ్, కైసే తుమ్మే ఖైరత్ హై క్యా లైవ్ వెయిట్ మే క్యా తబ్ దేనే కే హై కైసా?
లైవ్ చార్ సో
నాలుగు వందలు.
లైవ్ లో బాగా పెట్టాలి నువ్వు.
అదే లైవ్ వెయిట్లో ఇస్తారా అనేసి అడుగుతున్నా.
నాలుగు వందలు తలకాయ కాళ్ళు అయితే మూడు వందల యాభై.
లైవ్ లో బాగా పెట్టాలి.
తలకాయ కాళ్ళు అయితే మూడు వందల యాభైయా?
రాబోతులు అడిగేవాడు లేడు కాబట్టి పల్లెలకు అందరూ తెలియాల.
అచ్చా, నాలుగు వందలకి ఇచ్చేస్తున్నారా?
అంతే.
ఓకే అన్న.
నాలుగు వందలు డబ్బు ఇచ్చే మూడు వందల ఎనభై. అప్పు బేరం అయితే నాలుగు వందల యాభై.
అప్పు అయితే నాలుగు వందల యాభై. ఓకే, బాగానే ఉంది పోతులు. ఒక నాలుగు పోతులు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం.
కొనేవాళ్ళు రావాలమ్మా,
వస్తారు వస్తారు నా వచ్చేస్తారు.
కొనేవాళ్ళు లేరు.
ఈ జత వచ్చేసి పెద్ద సైజులోనే ఉన్నాయి పోతులు, రెండు కూడా హెవీ సైజులు.
నేను డెబ్బై గొర్రెలు అమ్మిందా లా
యాభై రెండు వేలు జత చెప్తున్నారు. ఇది తీసేసుకుందాం. యాభై రెండు వేలు జత చెప్తున్నారు. ఇది
ముందా ఉంది యాభై గొర్రెలు అమ్మిందా, నిజంగానే యాభై గొర్రెలు అమ్మింది.
యాభై గొర్రెలు అమ్మేశారా?
ఆరు లక్షలు డబ్బు క్యాష్ నా కాడ.
యాభై లక్షలు ఉందా?
క్యాష్
అమ్మో,
ఆరు లక్షలు నా కాడ క్యాష్. నిన్న దొంగలు కొట్టేవాడు రమ్మన్నా.
ఆరు లక్షలు ఉందా? దొంగలకి ఇన్ఫర్మేషనా?
ఆరు లక్షలు చూడు ఆ మనిషి కూడా.
తొందరగా పెట్టేసి.
సో ఇది చూసుకుందాం కొద్దిగా. ఈ పెద్ద పోత ఏం చెప్తున్నారన్నా?
అది ఇరవై ఏడు.
ఇరవై ఏడు వేల మీద పెద్ద పోత వచ్చేటప్పటికి. బ్రీడర్కి ఏం లేవు దీంట్లో, లేత వయసు ఉండేటివి
అవి లేతే పోతులో నాలుగు బుల్లో.
ఏం? నాలుగు పళ్ళ మీద ఉందా? అది తెలుపా అన్న, కలుద్దాం.
ఓకే.
జనం జాచేనా ఎంత జనమైనా వాడు.
సో ఈ పెద్ద పొట్టేళ్ళ వీడియో తీయలేదు ఈరోజు. ఉన్నాయి కొద్దిగా నిలబడి ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇంకా నాకు నిలబడే ఓపిక లేదు. పెద్ద పొట్టేళ్లే వచ్చి ఉన్నాయి, చూడొచ్చు. ఈ బ్యాచ్లో మనకు పనికి వచ్చేట్టు ఉన్నాయి ఈ రెండిట్లో పెద్ద టగర్లు ఇవి.